హలో నా ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనం చాలా సింపుల్ కానీ మన జీవితంలో చాలా చాలా ముఖ్యమైన ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. ఈ ప్రశ్న గురించి ఎప్పుడైనా ఆలోచించారా? మనం ఎంతో కష్టపడి పనిచేస్తాం, డబ్బులు కూడా సంపాదిస్తాం. అయినా సరే మనసులో ఎక్కడో ఒక తెలియని భారం, ఒక స్ట్రెస్ లాంటిది ఉంటుంది. ఎందుకబ్బా ఇలా జరుగుతోంది? దీని గురించి కొంచెం లోతుగా ఆలోచిద్దామా? సాధారణంగా మనమందరం ఇలాగే అనుకుంటాం కదూ. కొంచెం డబ్బులు చేతికి రాగానే మనసు వెంటనే ఆ పెద్ద ఫోన్ కొంటే బాగుండు, లేదా ఆ కొత్త కార్ కొంటే బాగుండు అనిపిస్తుంది. కాని ఒక్క నిమిషం ఆగి ఆలోచిస్తే నిజమైన సంతోషం నిజంగా వీటిలోనే ఉందా? చూడండి, చాలా కాలంగా మనమంతా ఈ పాత ఆలోచన అనే ఒక ట్రెడ్మిల్ మీద పరిగెడుతున్నట్టే ఉంది. ఎంత సంపాదించినా ఇంకా కావాలి, ఇంకా కావాలి అనిపిస్తూ ఉంటుంది. అదొక అంతులేని పరుగులాంటిదన్నమాట. సరే, ఇప్పుడు ఒక చిన్న కాని చాలా అందమైన రహస్యాన్ని చూద్దాం. అదే ఈ కొత్త ఆలోచన. విషయమేంటంటే, ఎక్కువ వస్తువులు కాదు, ఎక్కువ స్వేచ్ఛ మనకు నిజమైన శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తుంది. సరే, మరి ఇంతకీ ఈ స్వేచ్ఛ అంటే ఏమిటి? ఇదే మన జీవితానికి కావాల్సిన అసలైన సంపద. మనం డబ్బు సంపాదించేది కేవలం విలాసాల కోసం కాదు, ఈ స్వేచ్ఛను పొందడానికే అన్నమాట. అయితే నిజమైన స్వేచ్ఛ అంటే ఏంటి? అంటే ఎప్పుడు పనిచేయాలో మనమే నిర్ణయించుకోవడం, ఎలా పనిచేయాలో మనమే ఎంచుకోవడం, మనకి నచ్చిన వాళ్లతో పనిచేయడం, మన సమయాన్ని ఎక్కడ గడపాలో మనమే డిసైడ్ చేసుకోవడం, అన్నింటికన్నా ముఖ్యంగా డబ్బు గురించిన ఒత్తిడి, భయం లేకుండా బ్రతకడం. అంటే సింపుల్గా చెప్పాలంటే మన జీవితం మన చేతుల్లో ఉండడం గురించే ఇదంతా. ఓకే ఫ్రెండ్స్, స్వేచ్ఛ అనే మాట వినగానే అదేదో చాలా పెద్ద విషయంలా అనిపించొచ్చు. కానీ ఇది మన రోజువారీ జీవితంలోనే దాగి ఉంది. సరే, ఇప్పుడు మన చిన్నప్పటి స్కూల్ కథల్లాంటి కొన్ని సింపుల్ ఉదాహరణలతో దీన్ని ఇంకా బాగా అర్థం చేసుకుందాం. ఒకసారి ఊహించుకోండి, రాహుల్ అనే ఒక స్టూడెంట్ ఉన్నాడు. అతను తన పాకెట్ మనీని జాగ్రత్తగా దాచుకుని తనకు ఎప్పట్నుంచో కావాలనుకుంటున్న ఒక ల్యాప్టాప్ కొనుక్కున్నాడు. ఎవర్నీ అడగకుండా తన డబ్బులతో తనే కొనుక్కున్నాడు. ఆ ఫీలింగు, ఆ ఇండిపెండెన్స్ అతనికి ఎంత ఆనందాన్ని, గర్వాన్ని ఇచ్చుంటుందో గదా. అదే ఇంకోవైపు ఆశ ఉంది. తనకొచ్చిన డబ్బంతా వెంటనే ఖర్చు చేసేస్తుంది. దానివల్ల ప్రతి చిన్న అవసరానికి ఇతరులపై ఆధారపడాల్సొస్తుంది. చూసారా తేడా?
సరే, ఇప్పుడు లైఫ్లో నెక్స్ట్ స్టేజ్కి వద్దాం. ఉద్యోగం. అరవింద్ అనే ఒక ఎంప్లాయీ ఉన్నాడు. అతనికి మంచి సేవింగ్స్ ఉన్నాయి. అందుకే ఆఫీస్లో వాతావరణం నచ్చకపోయినా అతను ధైర్యంగా జాబ్ వదిలేసి ప్రశాంతంగా ఇంకో మంచి జాబ్ ఎత్తుక్కోగలడు. కానీ మనోజ్ పరిస్థితి చూడండి, చాలా వేరు. అతనికి సేవింగ్స్ లేవు, పైగా చాలా ఈఎంఐలున్నాయి. ఆ ఈఎంఐలు కట్టాలి కదా, అందుకే ఆ స్ట్రెస్ఫుల్ జాబ్ని వదిలిపెట్టలేక అందులోనే ఇరుక్కుపోయాడు. ఆ ఈఎంఐ ఒక్కొక్కసారి అస్సలాగని ఒక లాంగ్ బస్ జర్నీలా అనిపిస్తుంది కదా. ఈ ఐడియా కేవలం ఉద్యోగాలకే కాదు, బిజినెస్లకు కూడా వర్తిస్తుంది. ఉదాహరణకు రమేష్ని తీసుకోండి. అతను తన ఖర్చులను కంట్రోల్లో పెట్టుకుని డబ్బుని దాచుకుంటాడు. అందుకే తనకు నచ్చని క్లయింట్లను, నచ్చని ప్రాజెక్టులను వద్దు అని ధైర్యంగా చెప్పగలడు. కాని సురేష్ అలా కాదు. సక్సెస్ఫుల్గా కనిపించడం కోసం ఎక్కువగా ఖర్చు చేస్తాడు. దానివల్ల బిల్లులు కట్టడానికి వచ్చిన ఏ పనినైనా ఒప్పుకోవాల్సిన పరిస్థితి. చూశారా? అసలు పాయింట్ ఏంటంటే స్వేచ్ఛ అనేది మన కంట్రోల్ నుండొస్తుంది, కేవలం ఎక్కువ సంపాదన నుండి కాదు. ఈ ఉదాహరణలు మనకు దారి చూపించాయి కదూ? సరే, ఈ లెసన్ మనసులో ఇంకా బలంగా గుర్తుండిపోవడానికి ఇప్పుడు నేను మీకు మూడు చాలా అందమైన చిన్న కథలు చెప్తాను. జాగ్రత్తగా వినండి. ఒక బంగారు పంజరంలో ఒక పక్షి ఉంది. దానికి మంచి తిండి, నీళ్లు, రక్షణ అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా అది సంతోషంగా లేదు. అదే సమయంలో బయట ఆకాశంలో స్వేచ్ఛగా ఎగిరే ఒక చిన్న పిచ్చుక చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటారా? ఎందుకంటే విలాసాలు కాదు, స్వేచ్ఛే జీవితాన్ని అందంగా మారుస్తుంది. పేటీఎం ఫౌండర్ విజయ్ శేఖర్ శర్మ గారేమన్నారో చూడండి. నేను ధనవంతుడిని కావడానికి చాలా కష్టపడ్డాను. అప్పుడు నాకు తెలిసింది, మన సమయం మన సొంతం కావడమనేది అన్నింటికన్నా పెద్ద లగ్జరీ అని. చూసారా, జీవితంలో ఎంత సాధించిన వాళ్లైనా సరే చివరికి తెలుసుకున్న నిజం ఇదే. అసలైన విజయమంటే మన టైం మీద మనకు పూర్తి కంట్రోల్ ఉండటమే. ఇంకో అద్భుతమైన ఉదాహరణ చెప్తాను. గూగుల్ కంపెనీ వాళ్ల ఎంప్లాయీస్కు ఒక అవకాశం ఇచ్చింది, 20% టైం అని. అంటే వాళ్ల పని సమయంలో 20% వాళ్లకు నచ్చిన ప్రాజెక్టుల మీద పనిచేయొచ్చనే స్వేచ్ఛ ఇచ్చింది. ఆ చిన్న స్వేచ్ఛ నుండే మనమిప్పుడు వాడుతున్న జీమెయిల్, గూగుల్ న్యూస్ లాంటి అద్భుతాలు పుట్టాయంటే నమ్ముతారా? అంటే మనుషులకు స్వేచ్ఛ ఇస్తే వాళ్ళు మ్యాజిక్ క్రియేట్ చేస్తారు. సరే ఫ్రెండ్స్, మరి మనమంతా ఈ స్వేచ్ఛ వైపు మన ప్రయాణాన్ని ఎలా మొదలుపెట్టాలి? అస్సలు భయపడకండి, ఇది చాలా చాలా సింపుల్. కేవలం ఒక చిన్న అడుగుతో మొదలుపెట్టచ్చు. ఎటువంటి ఒత్తిడి లేకుండా చాలా ప్రశాంతంగా ఈ ప్రశ్నల గురించి ఒక్కసారి ఆలోచించండి. మన జీవితంలో ఏ విషయంలో కొంచెం బందీగా అనిపిస్తోంది? ఏ ఒక్క ఖర్చు అలవాటు మన స్వేచ్ఛను దూరం చేస్తోంది? ఈ నెలలో మనం తీసుకోగల ఆ ఒక్క చిన్న యాక్షన్ ఏంటి అని. ఒక చిన్న మార్పుతోనే పెద్ద ప్రయాణం మొదలవుతుంది, గుర్తుంచుకోండి.
మన సంతోషం కోసం ఇదొక చిన్న రెసిపీ లాంటిది. ఈరోజే ఒక ఫ్రీడమ్ ఫండ్ని క్రియేట్ చేసుకోండి. దానికి నా స్వేచ్ఛానిధి అని ఒక మంచి పేరు పెట్టండి. ఇది మన చిన్నప్పటి కిడ్డీ బ్యాంక్, మన గుల్లక్ లాంటిదన్నమాట. కానీ ఇది మన భవిష్యత్తు సంతోషం కోసం. ప్రతి నెలా చిన్న మొత్తంతో, కేవలం ఒక 500 రూపాయలతో మొదలుపెట్టినా చాలు. నెమ్మదిగా అది మీలో ఒక ధైర్యాన్ని, ఒక మానసిక ప్రశాంతతను నింపడం మీరే గమనిస్తారు. ఒక తెలివైన గురువు చెప్పిన ఈ మాటను గుర్తుపెట్టుకుందాం. మీ సమయం మీద మీకు ఎంత కంట్రోల్ ఉందో దాని ద్వారానే మీ నిజమైన సంపద కొలవబడుతుంది. అంటే మన అసలైన ఆస్తి బ్యాంకులో ఉన్న డబ్బు కాదు, మన చేతిలో ఉన్న సమయం. మన టైం మనదైతే ప్రపంచమే మనదే. ప్రతిరోజూ ఉదయం ఈ మాటలను నాతో పాటుగా మీ మనసులో నెమ్మదిగా అనుకోండి. నేను స్వేచ్ఛాయుతమైన జీవితాన్ని నిర్మించుకుంటున్నాను. నా సమయం నాది, నా ఎంపికలు నావి. ఇలా అనుకోవటం మనకి రోజంతా ఒక మంచి శక్తినిస్తుంది. ఈ ఒక్క చిన్న విషయాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోండి స్నేహితులారా. రోజూ మనం నేర్చుకునే ఒక చిన్న విషయం ఏదో ఒక రోజు మనల్ని ఒక పెద్ద విజయం వైపు నడిపిస్తుంది. ప్రశాంతంగా, స్వేచ్ఛగా ఉండండి.